కాకుటూరులోని విక్రమసింహపురి విశ్వవిద్యాలయ ప్రాంగణంలో అబ్దుల్ కలాం భవన్ నందు డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి వైస్ ఛాన్సలర్ ఆచార్య ఎస్ విజయభాస్కర్ రావు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏపీజే అబ్దుల్ కలాం భారతదేశం గౌరవించదగ్గ మరియు స్ఫూర్తిదాయకమైన శాస్త్రజ్ఞుడని కొనియాడారు. ఆయన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాగా ప్రసిద్ధి పొందారని అన్నారు. భారతదేశంలో అత్యంత ప్రజాదరణ పొందిన స్ఫూర్తిదాయకమైన వ్యక్తి అంటూ వారి స్వప్నాలను సాకారం చేసేందుకు మరియు మన దేశాన్ని అగ్రగామిగా మార్చేందుకు ఎంతో కృషి చేశారని అన్నారు. వీరు 2002వ సంవత్సరం నుండి 2007వ సంవత్సరం వరకు భారతదేశం యొక్క 11వ రాష్ట్రపతిగా పనిచేశారని, ఆయన స్వతంత్రంగా జీవిస్తూ ప్రజలతో నేరుగా సంబంధాలు కలిగి స్ఫూర్తిని నింపిన వ్యక్తిగా ప్రసిద్ధి చెందారని ఆయన పేర్కొన్నారు.
Field of science, technology and education. So on this occasion,
ఈ లైట్స్ పనిచేస్తున్నాయి. అది పనిచేయదు, పని చేయట్లేదు. ఈ రోడ్ సైన్స్ అండ్ ఆర్ట్స్ అన్ని అక్కడ ఉందా? ఆ బ్లాక్లో ఉంది.
వాళ్ళందరినీ చేస్తున్నాను. నన్ను అసలు ఫోటోనే తీసిన, అన్ని డెకరేషన్ చేసిన పద్ధతి నుంచే.
ఆడెందుకు చెప్పులు ఎడుదు ఎడదు.